తన ఎమ్మెల్సీ పదవికి కవిత చేసిన రాజీనామాకు మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆమోదం తెలిపారు. 2021లో నిజామాబాద్ స్థానిక సంస్థల నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు కవిత. గతేడాది సెప్టెంబర్ 3న తన పదవికి రాజీనామా చేశారు. BRS పార్టీ సస్పెండ్ చేయడంతో సెప్టెంబర్లోనే పార్టీతో పాటు ఎమ్మెల్సీ పదవికి కవిత రాజీనామా చేశారు. తన రాజీనామాను ఆమోదించాలని మండలి చైర్మన్ కు విజ్ఞప్తి చేశారు. సోమవారం మండలిలో మాట్లాడిన కవిత భావోద్వేగానికి గురయ్యారు. తన రాజీనామాను ఆమోదించాలని మండలి చైర్మన్ ను కోరారు. భావోద్వేగాలతో తీసుకున్న నిర్ణయంపై పునరాలోచన చేయాలని మండలి చైర్మన్ సూచించినప్పటికీ తన రాజీనామాను ఆమోదించాలని మరోసారి కవిత సభలోనే రిక్వెస్ట్ చేశారు. ఈ క్రమంలో మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కవిత రాజీనామాను ఆమోదించారు. రాజీనామా ఆమోదంపై లెజిస్లేటివ్ సెక్రటరీ నోటిఫికేషన్ జారీ చేశారు. ఎమ్మెల్సీ పదవికి కవిత రాజీనామా చేశారు. దీంతో మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆమోదం తెలిపారు. 2021లో నిజామాబాద్ స్థానిక సంస్థల నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు కవిత. గతేడాది సెప్టెంబర్ 3న తన పదవికి రాజీనామా చేశారు. ఇక BRS పార్టీ సస్పెండ్ చేయడంతో సెప్టెంబర్లోనే పార్టీతో పాటు ఎమ్మెల్సీ పదవికి కూడా కవిత రాజీనామా చేశారు. తన రాజీనామాను ఆమోదించాలని మండలి చైర్మన్ కు విజ్ఞప్తి చేశారు. సోమవారం మండలిలో మాట్లాడిన కవిత భావోద్వేగానికి గురయ్యారు. తన రాజీనామాను ఆమోదించాలని మండలి చైర్మన్ ను కోరారు. భావోద్వేగాలతో తీసుకున్న నిర్ణయంపై పునరాలోచన చేయాలని మండలి చైర్మన్ సూచించినప్పటికీ తన రాజీనామాను ఆమోదించాలని మరోసారి కవిత సభలోనే రిక్వెస్ట్ చేశారు. ఈ క్రమంలో మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కవిత రాజీనామాను ఆమోదించారు. రాజీనామా ఆమోదంపై లెజిస్లేటివ్ సెక్రటరీ నోటిఫికేషన్ జారీ చేశారు.